హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఈ మధ్య 34 సంవత్సరాల క్రితం నా తొలి కథ అనే వీడియో చేశాను. చూసే ఉంటారు చాలామంది. అయితే అది ప్రచురితమైన వారం రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం మా ఏరియా పోస్ట్ మ్యాన్ శ్రీని గారిని పోస్ట్ ఆఫీస్కి రేపు పొద్దున్నే 8 గంటలకు రమ్మనని చెప్పమన్నాడంట. ఆ మాట నా చెవును పడిన వెంటనే ఆనందం. ఎందుకంటే తొలి సంపాదన కదండి. ఆ ప్రచురితమైన కథకి పారితోషికం వచ్చిందంట. ఓహా, ఏం సంతోషం అండి బాబు. ఎవరికైనా ఫస్ట్ సంపాదన అంటే ఉత్సాహం, అదో విజయ గర్వం ఉంటుంది కదండి. తెల్లారు ఎప్పుడవుతుందా అని ఎదురు చూసి 6 గంటలకే లేచి నీట్గా తయారైపోయి, కానీ 8 అవుతలేదు. దాని గురించనే వెయిట్ చేస్తూ అలవాటు ప్రకారం ఉదయమే మా ఫ్రెండ్ గోపి, అయితే ఇక్కడ గోపి గురించి ఒక విషయం చెప్పాలని, నేను రాసిన ప్రతి రచనకి అతను పేపర్ పెట్టి నేను చెప్తుంటే అందంగా వందిగ్గా రాసేవాడు. ఎందుకంటే నా రైటింగ్ మీద ఆయన రైటింగ్ ముత్యాల్లాగా ఉండేది. అందుచేత నేను ప్రతిదీ ముందు ఆయనతో చెప్పించి చేసేవాడిని. ఆ షాప్ కని బయలుదేరాను. నెమ్మదిగా అడుగులు వేస్తూ గోపి టైలరింగ్ షాప్కి వెళ్ళాను. అది మన అన్నపూర్ణ సెంటర్లో ఉండేది. ఒక గురువుగారి దగ్గర టైలరింగ్ వర్క్ నేర్చుకుంటుండేవాడు మన గోపి. వెళ్ళిన వెంటనే నన్ను రావయ్యా అని సాధారణంగా ఆహ్వానించి కుర్చీ వేశాడు. కూర్చొని వస్తుంటే ఓ మాట అన్నాడు, భయ్యా నిన్న ఆంధ్రప్రభలోని కవితల పోటీ పెట్టారు, చిరు కవితల పోటీ, దానికి ఏమైనా తయారు చేయొచ్చు కదా అన్నాడు. కొద్దిసేపు ఆలోచిస్తూ నెక్స్ట్ బాలమిత్రకి ఇంకో కథ రెడీ చేశాను, దాన్ని నువ్వు ఫేర్ చేయవలసి ఉంటుంది అని చెప్పి, మొన్న మనం వేషం కథ రాసాం కదా, బాలమిత్రలో పడింది కదా, దానికి పారితోషికం వచ్చిందంట. నేను పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తాను, అప్పుడు సరదాగా కూర్చొని కొంచెంసేపు మాట్లాడుకుందాం అన్నాను. అలాగే అన్నాడు. కానీ టైం చూస్తే పావుతక్కువ 8. వాళ్ళు వచ్చిన వెంటనే వెళ్తే ఏమైనా ఇసుకుంటారేమోనని ఒక పావు గంట అక్కడే కాలక్షేపం చేసి సూర్య కాంప్లెక్స్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ వరకు నడుచుకుంటూ వెళ్ళాను. పోస్ట్ మ్యాన్ బాలయోగి గారు చూసి, రా శ్రీను, నీకు బాలమిత్ర ఒక కాంప్లిమెంటరీ 25 రూపాయలు పారితోషికం పంపిందో అన్నాడు. గబగబా మనీ ఆర్డర్ ఫామ్ మీద సంతకం పెట్టేసి ఆ 25 రూపాయలు తీసుకొని ఆయన చేతిలో 5 రూపాయలు పెట్టి, మరి ఫస్ట్ సంపాదన ఏం చేశాను అనుకుంటున్నారు? తిరిగి కవర్లు, కార్డులు ఆ పక్కనే ప్రభాకర్ బుక్ స్టాల్లో కావలసిన వైట్ షీట్స్ తీసుకొని మళ్ళీ గోపి దగ్గరికి వచ్చేసి విషయం చెప్పాను. చాలా సంతోషపడ్డాడు గోపి. తొలి కథకు వచ్చిన పారితోషికం 25 రూపాయలు 34 సంవత్సరాల క్రితం వచ్చేసి, భయ్యా అన్న మరి కవిత ఆలోచించావా అన్నాడు. ఆలోచించి అయితే రాసుకో అన్నాను. మగాడి మనసు బొమ్మ బొరుసు, వీలుంటే చెలి లేకుంటే చెల్లి. రాసాం, పంపించాం, ఆంధ్రప్రభలో ప్రచురితమైంది. ఈ సంభాషణ అంతా అయిపోయిన తర్వాత భోజనం టైం అయింది కనుక యథావిధిగా ఇంటివైపు నడక సాగిస్తూ ఇంటికి చేరుకున్నాను.